ఈరోజు మా మమ్మీని ఇంట్రడ్యూస్ చేస్తాను అన్నాను కదా, ఇదిగో she is my mother. So మొత్తం పొద్దున్న నుంచి హెల్ప్ చేసింది. ఇంట్లో ఏ పనైనా చేస్తుంది అనమాట. వచ్చింది ఇంట్లో అసలు నన్ను పని అయితే చేయలేదు అనమాట. మా మమ్మీ వస్తే నాకు హ్యాపీ, ఏ పని చేయక్కర్లేదు. ఏ పని మాత్రం అమ్మ మాత్రం ఒక్క పని కూడా చేయదు, ఒక్క పని కూడా చేయదు, అసలు ఏది చేయదు. పూజ ఎవరికి ఎప్పుడైపోతే ఎప్పుడైపోతుంది వచ్చింది, ఎందుకంటే ఫ్యాన్ కూడా లేదు కాబట్టి ఏసీ వేసాము, బట్ స్టిల్ ఆమెకు సరిపోలేదు. అదనమాట మా స్టోరీ ఈరోజు.
Hello guys, welcome to my channel.
Hello guys, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. సో అందరూ బాగా చేసుకున్నారని కోరుకుంటున్నాను.
ఒకసారి జరగండి
చలో will continue with our video. ఇక్కడ నా కూతురు హడావిడి అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. మా మమ్మీ అక్కడ ఏదో సర్దుతుంటే ఈమె ఫుల్ హడావిడి చేసేస్తుందన్నమాట.
సరా.
సో నేనైతే అలా సింపుల్గా శారీ అయితే కట్టేసుకున్నాను.
మా మమ్మీ అయితే అన్ని పూజకి రెడీ చేస్తున్నారు. మనకి మమ్మీ హెల్ప్ హ్యాపీ కదా.
మీకైతే ఫస్ట్ లుక్ చూపించాను.
అవును కదండి.
పూజ అయిపోయాక మళ్ళీ కనిపించేస్తాను.
సరే, సో మీకైతే నా గెటప్ చూపించుదామని ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. సో పూజ అయిపోయాక మళ్ళీ కలుద్దాం. That's it, will see in some time. Pooja అయిపోయాక
Sometime. Bye.
మా మమ్మీ అయితే రెడీ చేస్తున్నారు, చూపిస్తాను.
మేము నార్మల్గా ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఎలా పూజ చేసుకుంటామో అలాగే చేసుకున్నాం అనమాట. సో అన్నీ రెడీ చేసేసుకొని మమ్మీ హెల్ప్ చేస్తున్నారు. సో అన్నీ రెడీ చేసేసుకొని పూజ అయితే స్టార్ట్ చేస్తాను.
చేస్తారు అన్నీ. సో నేను కూడా కొంచెం హెల్ప్ చేశాను మరి ఏం చేయకుండా ఏం లేదు. సో that's it, పూజ అయ్యాక మళ్ళీ కలుద్దాం. Okay, bye. మా పూజ అయితే ఫైనల్లీ ఫినిష్.
ఇప్పుడు అయిపోయిందండి, ఇప్పుడు అయిపోయింది. అలసిపోయామండి.
మా పూజ అయితే ఫైనల్గా అయిపోయింది. సో
అవునండి,
మేమైతే దేవుడికి ప్రసాదం పెట్టేసి ఒక 5 minutes అలా ఉంచి ప్రసాదం తినేసి దేవుడికి ఇదైతే కట్టేసుకోవాలి. సో
అవునండి.
ఈరోజు varalakshmi vratham సందర్భంగా మన ఛానల్లో ఒక పర్సన్ అయితే నేను చూపించేస్తాను. అదే varalakshmi vratham సందర్భంగా నేను ఒక పర్సన్ అయితే ఇంట్రడ్యూస్ చేసేస్తాను. ఎవరంటే మా మమ్మీని చూపించేస్తాను. ఒక నిమిషం ఆగండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మన ఛానల్లో ఇంకొక పర్సన్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఎవరు అనుకుంటున్నారు కదా, మా చెల్లి వాళ్ళ అబ్బాయి అనమాట, బుడ్డోడు. సో మొన్నే వాడికి 1 year వచ్చింది. సో యాక్చువల్గా ఫంక్షన్ హాల్లో birthday అలా చేద్దాం అనుకున్నాము, వాడికి కొంచెం బాగాలేదు. సో తన్వికి 1st birthday miss అయ్యి వాడికి 1st birthday miss అంటే మిస్ ఏం అవ్వలేదు, ఇంట్లో చేసామన్నమాట. సో చిన్నగా ఇంట్లో చేసాము. సో వాడి వీడియో అయితే నేను పోస్ట్ చేస్తాను, చూసేయండి. ఆ ఎడిటింగ్ నేనే చేసా. సో వాడిని కూడా చూసేయండి మీరు. ఈలోపు మమ్మీని అయితే ఇంట్రడ్యూస్ చేస్తాను ఉండండి.
సో మా మమ్మీ వచ్చేలోపు నా ఫుల్ లుక్ అయితే చూపించేస్తాను, చూసాను. జస్ట్ నార్మల్ సింపుల్ శారీ, మరీ బీభత్సమైన హెవీ శారీ ఏం కాదు. సో ఎందుకంటే పూజ చేసుకోవడానికి మనకు కంఫర్ట్ ఉండాలి కాబట్టి నేనైతే సింపుల్ శారీ అయితే కట్టేసుకున్నాను with this matching earrings and bangles. So నాకే నాకు కొత్తగా ఉందన్నమాట ఇలా చూసుకుంటుంటే. సో మా మమ్మీ రమ్మందాం అంటే మా మమ్మీ అక్కడ ఏదో చేసేస్తుంది అనమాట, ఒక 5 minutes పడుతుంది. సో మా మమ్మీని అయితే ఇంట్రడ్యూస్ చేస్తాను ఈరోజు. ఈరోజు మా మమ్మీని ఇంట్రడ్యూస్ చేస్తానన్నాను కదా, ఇదిగో she my mother. So మొత్తం పొద్దున్న నుంచి హెల్ప్ చేసింది, ఇంట్లో ఏ పనైనా చేస్తుంది అనమాట. అది వచ్చింది ఇంట్లో అసలు నన్ను పని అయితే చేయనివ్వదు అనమాట. మా మమ్మీ వస్తే నాకు హ్యాపీ, ఏ పని చేయక్కర్లేదు. ఈమె పని మాత్రం కామన్, ఈమె మాత్రం ఒక్క పని కూడా చేయదు, ఒక్క పని కూడా చేయదు, అసలు ఏది చేయదు. పూజ అయ్యే వరకు ఎప్పుడైపోద్ది ఎప్పుడైపోద్ది అని కూర్చుంది, ఎందుకంటే ఫ్యాన్ కూడా లేదు కాబట్టి ఏసీ వేసాము, బట్ స్టిల్ ఆమెకు సరిపోలేదు. అదనమాట మా స్టోరీ. ఈరోజు చెప్పాను కదా మా తమ్ముడు, I mean sorry, నా కొడుకు అంటే మా చెల్లి వాళ్ళ అబ్బాయి వీడియో పోస్ట్ చేస్తాను, అది కూడా చూసేయండి. Continuation, చలో go and watch that video. Bye.
చిన్నారి పొన్నారి బంగారు కన్నా, అల్లారు ముద్దంటి ఓ బుచ్చి కన్నా, ఆ చందమామ దిగి వచ్చినమ్మా నీ మోము రూపాన కన్నా. చిన్నారి పొన్నారి బంగారు కన్నా, అల్లారు ముద్దంటి ఓ బుచ్చి కన్నా.
So అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేసేయండి. Bye. Will see you in next video. That's it. Take care. Bye bye guys. Happy weekend.